హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు పడలేదు ఎవరికైతే వాళ్ళైతే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఇస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులకు సంబంధించి ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకే పడ్డాయి కదా. మనకి ఈ రోజు నుంచి అయితే రెండు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇక్కడ నుంచి ఇక్కడైతే చూసుకోవచ్చు, అప్డేట్ కూడా వచ్చింది. మనకు ప్రస్తుతం అయితే తెలంగాణ రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమగానున్నాయి. ఇక్కడ చూసుకుంటే రైతు బంధు లబ్ధిదారులకు త్వరలోనే ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పడం అయితే తెలుస్తుంది. మనకి ప్రభుత్వం అయితే సంక్రాంతి పండుగ తర్వాత రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని చెప్పారు కదా. మనకి నిన్నటి వరకు అయితే రైతు బంధు డబ్బులు సో రెండు ఎకరాల వాళ్ళు ఉన్న వాళ్ళకే పడ్డాయి. గత మూడు రోజులు అయితే ప్రభుత్వం అయితే సో సెలవులు ఉండడం, ప్రభుత్వ సెలవులు ఉండడం వల్ల రైతు బంధు డబ్బులు అయితే ఎవరికి పడలేదు. మనకి ఈ రోజు నుంచి అయితే రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఎకరం నుంచి రెండు ఎకరాల రైతులు, వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రైతుల ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. సో రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కానున్నాయి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర తెలంగాణకైతే తొమ్మిది వేల కోట్లు అయితే రుణం అయితే తీసుకుంది. ఈ రైతు బంధు డబ్బులు బ్యాంకుల ఖాతాలో జమ చేయాలి కదా సో రైతులకి, దానికి సంబంధించి తొమ్మిది వేల కోట్లు అయితే రుణం అయితే తీసుకుంది. దీంట్లో రెండు రెండు వేల కోట్లు అయితే ప్రభుత్వానికి అయితే శాంక్షన్ అయితే జరిగింది. సో ఈ శాంక్షన్ అయిన డబ్బులు అయితే రైతుల ఖాతాలకైతే సో ఇంకొక రెండు మూడు రోజుల్లో రెండు ఎకరాల లోపు ఉంటారు కదా, ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు రైతులు, వీళ్ళైతే ఇరవై లక్షల మంది రైతులు అయితే ఉండడం జరిగింది. ముందుగా ఈ ఇరవై లక్షల మంది రైతులకైతే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసి మిగిలిన రైతులకి కొంచెం టైం తీసుకుని అంటే వచ్చే వారం లేదా ఫిబ్రవరిలో అయితే వాళ్ళ ఖాతాలలో జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే సో వాళ్ళకి ఇరవై ఏడు లక్షల మందికి ఎకరం లోపు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ అయ్యాయి. కానీ రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళైతే ఇరవై లక్షల మంది ఉండడం జరిగింది. సో వీళ్ళకి కూడా మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో రెండు ఎకరాల లోపు రైతులకు పూర్తయిన తర్వాత మిగిలిన రైతులకు అంటే మూడు నాలుగు ఐదు ఎకరాల రైతులు ఉంటారు కదా, వీళ్ళకి తర్వాత మూడో విడతలో అయితే వీళ్ళ ఖాతాలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకా చూసుకుంటే కేంద్రం నుంచి డబ్బులు రాగానే సో ఫిబ్రవరి నెలలో రైతు బంధు అంటే ఇదైతే మూడు నాలుగు ఎకరాలు ఉంటారు కదా, మూడు నుంచి పైన మూడు నుంచి పది ఎకరాల రైతులు వీళ్ళకైతే మనకి ఫిబ్రవరి నెలలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ నెలాఖరులోగా మనకి రెండు ఎకరాల లోపు ఎకరం లోపు ఉన్న రైతులకు పూర్తి చేసి మూడు ఎకరాల లోపు నుంచి రైతులకైతే ఫిబ్రవరి నెలలో స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇప్పటివరకు వెయ్యి కోట్ల వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది రైతుల ఖాతాలలో. మీకు ఒకవేళ ఎకరం లోపు ఉండి ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీ జిల్లా పేరు అలాగే మీకు ఎన్ని గుంటల భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు. సో రైతులు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా ప్రభుత్వం అయితే మనకి సో అప్డేట్ అయితే ఇచ్చింది. సో మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో అంటే ఈ రోజు నుంచి అయితే కొన్ని జిల్లాల వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి. ఒకవేళ మీకు కనుక ఈరోజు రైతు బంధు డబ్బులు పడినట్లు ఏమైనా సమాచారం వస్తే మాత్రం మనకి కింద కామెంట్లు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.